ఈరోజు ఇక్కడ స్టూడెంట్స్ ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం, ఈ గత ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా ఎనిమిది కోట్ల పైచిలకు స్కాలర్షిప్లు పెండింగ్ ఉండడం జరిగింది. ఆ స్కాలర్షిప్లను వెంబడి విడుదల చేయాలని రాష్ట్ర ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేని యెడల పెద్ద ఎత్తున ఇంతకన్నా పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహిస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఈ విద్యా వ్యవస్థను పూరా సత్యనాశ చేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం ఎలక్షన్స్ లో హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలలో మధ్య ఈ ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు గడుస్తున్నా ఇప్పటికే స్కాలర్షిప్లు రాకపోవడం అనేది సిగ్గుచేటు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇప్పటికే ఈ ప్రైవేట్ ప్రైవేట్ పాఠశాలల్లో కానీ, ఇలా ప్రైవేట్ కార్పొరేట్ కార్పొరేట్ కాలేజీలలో పాఠశాలల్లో కానీ అధిక ఫీజును, సిబిఎస్ఈ సిలబస్ అని అధిక ఫీజును వసూలు చేసి అధిక ఫీజు వసూలు చేసి పేద విద్యార్థులను దుర్మార్గం చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పద్దెనిమిది నెలలు గడుస్తూ ఉన్న విద్యాశాఖ మంత్రి లేకపోవడం ఎంత సిగ్గుచేటని ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నా. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీతోనే ఉంది కదా విద్యాశాఖ మంత్రి, మీరు ఇప్పటికీ ఈ స్కాలర్షిప్ ని